హాయ్ అండి, నమస్తే. కారు వచ్చేసి ఫోర్డ్ ఎకోస్పోర్ట్ సార్. మన యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరిగింది ఒక నెల క్రితం అయితే. డైరెక్ట్ కస్టమర్ వెహికల్ అనమాట. బ్యాంక్ ఎంప్లాయ్, తమిళనాడు బ్యాంక్లో ఎంప్లాయ్ అనమాట ఓనర్ వచ్చేసి. రెండు వేల పదిహేడు సార్, తొంభై ఐదు వేల కిలోమీటర్ కంప్లీట్ షోరూమ్ ట్రాక్ తిరిగింది బండి అయితే. ఈ బండి అయితే చౌదరి గారికి అయితే ఇప్పించడం జరిగింది, సాంబయ్య చౌదరి గారికి అయితే, విజయవాడ వాసులు. మొత్తం container charge, commission, N O C, rubbing polish, back side stepney cover అన్నీ వేపించి నాలుగు లక్షల పదిహేను వేల రూపాయలకి విత్ డెలివరీ సార్. రెండు వేల పదిహేడు బండి చూసుకోవచ్చు. మొత్తం రబ్బింగ్ పాలిష్ అయితే చేయించడం జరిగింది బండి అయితే. యాక్సెసరీస్ వేయించాను, యాక్సెసరీస్ వేయించి పంపించడం జరుగుతుంది. చూసుకోవచ్చు. టైర్లు కూడా ఒక అరవై డెబ్బై శాతం టైర్ పర్సంటేజ్ ఉంది. చూసుకోవచ్చు. Handle chromes, lower garnish, door వైజర్లు, flooring చేయించాను. చూసుకోవచ్చు. ఫ్లోరింగ్ కూడా చేయించడం జరిగింది. కేవలం తొంభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది sir. Two air bags, top end variant, titanium variant అనమాట. స్క్రీన్ ఉంటుంది, రివర్స్ కెమెరా వర్కింగ్లో ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వర్కింగ్లో ఉంది, five gears manual gear box, steering audio controls వస్తాయి. కేవలం తొంభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది సార్. సీట్ కవర్స్ కూడా వందకి డెబ్బై ఎనభై శాతం సీట్ కవర్స్ ఉన్నాయి. చూసుకోవచ్చు. ఈరోజు డేట్ వచ్చేసి ఫిబ్రవరి పదిహేడు సార్. ఫిబ్రవరి పదిహేడు, టైం చూసుకున్నట్లయితే ఐదు గంటల ముప్పై నిమిషాలు అయితే అవుతుంది. చూసుకోవచ్చు. వెనకైతే సీల్ టైర్లు ఉన్నాయి. బ్యాక్ సైడ్ స్టెప్నీ కవర్ వేయించాను, బంపర్ వేయించాను. చూసుకోవచ్చు. గ్లాసులు, డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. Ford company glass. తొంభై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది, genuine reading sir. Complete showroom track ఉంది. ప్రతి పదివేల కిలోమీటర్లకి షోరూమ్కి వెళ్ళింది బండి అయితే. చూసుకోవచ్చు. గేర్స్ కూడా పర్ఫెక్ట్ పడుతున్నాయి. రివర్స్ కెమెరా వర్కింగ్లో ఉంది. కంపెనీ మ్యూజిక్ ప్లేయర్ వర్కింగ్లో ఉంది సార్. బండి అయితే జెన్యున్ ఉంది. పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది.
చూసుకోవచ్చు. నాలుగు లక్షల పదిహేను వేల రూపాయలకి అయితే ఇప్పించడం జరిగింది సార్, విత్ డెలివరీ విజయవాడకి. చూసుకోవచ్చు. ఓకే సార్, నమస్తే.